హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు తెలుసా? విష్ణువుని కాకుండా శివుని కోసం తపస్సు చేసిన లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మాటలు విని ఆశ్చర్యపడిన శివుడు. ఈ స్టోరీ మీరు ఎప్పుడైనా విన్నారా? ఒకవేళ వినకపోతే వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ను తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు మనం తెలుసుకుపోయే ఈ చరిత్ర శ్రీమద్దేవి భాగవతం పురాణంలోని పదిహేడవ అధ్యాయంలోనిది. పూర్వం లక్ష్మీదేవికి విష్ణువు శాపం ఇచ్చారు. ఆ శాపం కోపంతో కాదు, ఆదిలీలతో కూడిన పరమార్థాన్ని బోధించే కార్యసిద్ధిని ప్రసాదించేందుకు ఇచ్చిన శాపం. లక్ష్మీదేవి మర్త్యలోకానికి దిగివచ్చి సువర్ణాక్ష అనే పవిత్ర తీర్థంలో శివుని కోసం తపస్సు చేయటం మొదలుపెట్టింది. ఆమె అశ్వరూపంతో తపస్సు చేస్తూ కఠినమైన ఉపవాస దీక్షతో భూలోకంలోని అత్యంత పవిత్రమైన యమునా తీర్థాన్ని తీరాన్ని ఆశ్రయించింది. శివుడు అప్పుడు తన ఐదు ముఖాలతో పది భుజాలతో త్రినేత్రుడై గజచర్మధారి రూపంలో దర్శనమిచ్చాడు. శివుడు అడిగాడు, కమలాక్షి, నీవు శ్రీహరిని విడిచి నన్నెందుకు ఆరాధిస్తున్నావు అని. శ్రీహరి జగత్తుకు అధిపతి, ముఖ్య ప్రదాత, భర్త సేవ సనాతన ధర్మం. నీ భర్త శ్రీహరిని వదిలి నా కోసం తపస్సు ఎందుకు చేస్తున్నావని శివుడు కమలాక్షిని ఆ విధంగా అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి గంభీరంగా ఈ రహస్యం వెల్లడించింది. ప్రభు, మీరు మరియు నా భర్త శ్రీహరి ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. నాకు ఈ రహస్యం తెలిసినది. మీరు ఇద్దరు పరమాత్మతత్వానికి రూపాలు. మీరు శివరూపమైన విష్ణు రూపం. మీరు వారే, వారు మీరే. అందుకే నా భర్త నాకు శాపం ఇచ్చినప్పుడు నీవు శివుని గురించి తపస్సు చెయ్యి, పుత్రుడు లభించును, ఆ పుత్రుడితో పాటు శాప విముక్తి పొందుతావు అని చెప్పారు. ఇదే కారణంతో తపస్సు చేయుచున్నాను అంటుంది. శివుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. అతనికే ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఈ రహస్యాన్ని దేవతలు, ఋషులు, జ్ఞానులు కూడా గ్రహించలేదు. అప్పుడు శివుడు మాట్లాడుతూ, దేవి, ఈ రహస్యాన్ని ఎంతోమంది బ్రహ్మజ్ఞానులు కూడా గ్రహించలేరు. నా భక్తులు విష్ణువును ద్వేషిస్తారు, విష్ణు భక్తులు నన్ను తక్కువ చేస్తారు. కానీ వారు నిజ నిజాలు గ్రహించకపోతే నరకానికి పాల్పడతారు అంటాడు. విష్ణువు నన్నే ధ్యానిస్తాడు, నేను ఆయన్నే ధ్యానిస్తాను. మేమిద్దరం పరబ్రహ్మ స్వరూపులం. చీకటి లేకున్నా వెలుగు లేకున్నా సృష్టి ఆగిపోతుంది. లక్ష్మీదేవి అప్పుడు ఒక అద్భుతమైన సంభాషణ గుర్తు చేస్తుంది. పరమేశ్వర, ఒకానొక రోజు శ్రీహరి తపస్సు చేస్తూ ఉండగా నేను అడిగాను, మీరు దేవతలు ఆధిపతులు, సృష్టి అధిపతి, అయినా మీరు ఎవరిని ధ్యానిస్తున్నారు అని అంటుంది.
అప్పుడు నా భర్త శ్రీహరి ఇలా చెప్పారు. ప్రియురాలా, నేను ధ్యానం చేయు ఆ పరమేశ్వరుని గురించి తెలిపెదను వినుము. పార్వతీపతి భగవంతుడగు శంకరుడు సర్వశ్రేష్ఠుడిగా పరిగణించబడును. తొందరగా ప్రసన్నమగుట ఆయన స్వాభావిక గుణము. ఆ దేవదేవునికి పరాక్రమమునకు మించినది లేదు. అప్పుడప్పుడు త్రిపురాసురులను వధించిన ఆ దేవేశ్వరుడు నన్ను ధ్యానించును. అప్పుడప్పుడు నేనును ఆ స్వామిని ధ్యానించెదను. ఆయన ప్రియమైన ప్రాణము నేను, నాకు ప్రియమైన ప్రాణము ఆ స్వామి. మా ఇరువురి ఆత్మలు పరస్పరము కలిసి ఉండును. అందువలన మా ఇరువురిలో ఏమాత్రం భేదము లేదు అని చెప్తాడు. విశాలలోచనుని భగవంతుడగు శంకరుని ద్వేషించువారు నా భక్తులైనను కావచ్చును. వారు తప్పక నరకము పాలగుదురు. నేను సత్యమును వంచుచున్నాను. శివుడు సర్వశ్రేష్ఠుడు. ఆయనకు నాకు తేడా లేదు. మేమిద్దరం పరస్పరంగా శ్రద్ధగా తపించుకునే ప్రియులు. మమ్మల్ని విడదీసేవారు నా భక్తులైనను నరకానికి పాలవుతారు అని చెప్తాడు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పురాణాల కథల కోసం తప్పకుండా ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.